హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇప్పుడిప్పుడే కొంచెం ఎండలు వస్తున్నాయి. ఒక 4 డేస్ నుంచి అనుకున్న లోపు మళ్ళీ క్లైమేట్ అయితే చల్లగా అయిపోయింది. మార్నింగ్ లేసి చూసేసరికి ఫుల్ చల్లగా అయిపోయింది. ఇది వచ్చేసి వెనస్డే రోజు వ్లాగ్. అసలు ఎంత చల్లగా ఉందంటే ఆల్రెడీ వర్షం పడుతుందా అన్నట్టుంది. ఇంకా మళ్ళీ ఎన్ని రోజులు వర్షాలు పడతాయో తెలీదు. మార్నింగ్ లెగవగానే నేనైతే ఫస్ట్ ఏ పని చేసినా చేయకపోయినా ముందు బయటకు వచ్చి క్లీన్ చేసేసి, ఇంకా మాకు ఇక్కడ వాటర్ వేసి కడగడానికి అవ్వదు కాబట్టి కొంచెం వాటర్ అయితే జల్లేసుకొని ఇంకా మాప్ అయితే పెట్టేసుకుంటాను. మాప్ పెట్టుకొని ముగ్గు వేసేసుకుంటాను. ముగ్గు వేసుకుంటే అదొక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకి. అండ్ నేను ముగ్గు వేసుకుంటే నేనైతే రోజుకి దాన్ని ఒక 100 సార్లు చూసుకొని మురిసిపోతూ ఉంటాను. మన హవి గారు అయితేనేమో దాన్ని పాడు చేస్తూ ఉంటారు. ఇంక ముగ్గేయగానే ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా బాల్ అయితే తెచ్చాం కదా మొన్న డీమార్ట్లో, దాంతో ఆడుతున్నాడు. మేము ఆడతాం కదా, అది చూసి ఆయన కూడా ఆడాలంట. ఇంకా నేనైతే వంట పని స్టార్ట్ చేసేసాను. ఇంకా ఉప్మా అయితే చేద్దామని చెప్పి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా అది మగ్గిన తర్వాత ఉప్మా చేసుకోవాలి. బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేద్దామని చెప్పి అదైతే స్టార్ట్ చేశాను. ఇంకెంతలోగా ఇంకా వెజిటేబుల్స్ అయితే బంగాళదుంపలే ఉన్నాయి. మామయ్య తెచ్చిన వెజిటేబుల్స్ అన్నిట్లో ఇంక ఇవే లాస్ట్. ఇంకా ఈ రోజుతోటి వెజిటేబుల్స్ అయితే అయిపోతాయి. మళ్ళీ మా వారిని ఏమన్నా తెమ్మని చెప్పాలి. ఇంకా అవైతే కట్ చేసి కొంచెం సాల్ట్ అయితే వేసేసి కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అదైతే ఫాస్ట్గా అవుతుంది కదా అందుకని చెప్పి ఇంకా అదైతే పక్కన పెట్టేసి ఇంకా రైస్ కూడా కడిగేసుకుంటున్నాను. హవి గారేమో వాళ్ళ నాన్నగారితో ఆడుకుంటా ఉన్నారు. ఇంకా మాకు ఏమైందంటే బియ్యంలో కొంచెం పురుగులు వచ్చినట్టు అనిపిస్తున్నాయి, అందుకని బాగా వాష్ చేసేస్తున్నాను. ఒక 4-5 టైమ్స్ పైనే వాష్ చేసేసి ఇంకేం లేవు అన్నాక నేనైతే ఇట్లా చేసుకుంటాను. ఇంకా లాస్ట్ ఒక చుక్క నీళ్ళ కోసం మనం ఇలా ఉంచినప్పుడు ఈ కొంచెం బియ్యం పోతాయి కదా, అప్పుడైతే చిరాకు వస్తుంది నాకు. మీకు కూడా ఇలాగే అవుతూ ఉంటుందా చెప్పండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను హవితోటి ఎలా ఉంటాను, మా ఇంట్లో అసలు ఏమేం చేస్తామనేది ఈ వ్లాగ్ అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అసలు లాస్ట్లో భలే భలే ఫన్నీగా కూడా ఉన్నాయి. ఇంకా వంట పని అయితే అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా వెజిటేబుల్స్ అయితే బంగాళదుంపలే అయితే సరిపోవు అనిపించింది నాకు. ఇంతలోప కింద వెజిటేబుల్స్ అమ్మే ఆయన వస్తే ఆయన దగ్గరికి అయితే వెళ్ళి కూరగాయలు అయితే తీసుకున్నాను. అసలు ఆకుకూర ఎంత రేట్ చెప్పారో, 30 రూపాయలు అంట కట్ట. అదేమంటే మొన్నంతా వర్షాలు పడ్డాయి కదా, దానివల్ల రేట్లు అయితే పెరిగిపోయినాయి అని చెప్పారు. ఇది వచ్చేసి పాలకూర డబల్ కట్ట అంట, ఇది 35 రూపాయలు చెప్పారు. 30 రూపాయలకి ఇమ్మని అడిగాను, ఇచ్చారు. కానీ ఇది ఎంతోలా ఉంటుంది కానీ వండితే ఎంతో అవ్వదు. సరే ఇంకా టైం ఇంకా చాలా ఉంది. ఇవాళ తొందరగా లేసాము, అప్పటికి టైం 7-8 అయింది. ఇంకా 9:30 దాకా మాకు టైం ఉంది. మా వారికి 9:30 కదా మీటింగ్, అంతలోపు నా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ నేను టిఫిన్కి రెడీ చేసేసాను, ఇంకా వంటకి రెడీ చేస్తాను కదా, ఇంకా ఆకుకూర కూడా టమాటాలు వేసి వండేద్దామని చెప్పి ఫాస్ట్ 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 ఫాస్ట్గా చేస్తున్నాను. ఇక్కడ ఇది ఫాస్ట్ ఫార్వర్డ్గా పెట్టాను కానీ నాకైతే ఒక్కొక్కసారి ఇలా ఎంత ఫాస్ట్గా పని అయిపోతే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అవి ఏడుస్తూ ఉంటాడు ఓ పక్కన, గబగబా గబగబా చేయాలి హడావిడి. మా వారికి ఏమో రెడీ అవ్వాలి, ఫ్రెష్ అవ్వాలి, మీటింగ్ అటెండ్ అవ్వాలి, పూజ చేయాలి, చాలా పనులు ఉంటాయి. ఇంతలోపు నేను ఇంట్లో పని చేసుకోవాలి, తర్వాత చేయడానికి అవి సహకరించాడు, అప్పుడు పని అవ్వదు. ఒకవేళ పడుకున్నాడు అనుకోండి, సౌండ్ చేస్తే లెగుస్తాడు, అదొక టెన్షను. పిల్లలతో ఒక టెన్షన్ కాదండి, ఎంత హడావిడిగా ఉంటుందంటే ఉదయం మాత్రము ఫుల్ హడావిడి.
లే లే లేగు నానా, దా లే లే లేగు, ఇది పట్టుకో లే, దా లే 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 లే, పట్టు, దా దా, దా లే లే లే, లే లే లే, లే లే పట్టుకో.
ఒక పక్కన నా పనంతా కంప్లీట్ అయిపోతూ ఉంది. అవి గారేమో వాళ్ళ నాన్న పూజ చేస్తుంటే ఎత్తుకోవాలంట. చూసారు కదా ఎలా ఏడుస్తున్నాడో, కదలడు, కదలకుండా ఏడుస్తాడు. అంత ఆకుకూర అయిందా, అది వండితే ఎంతో అవ్వలేదు చూడండి, చిన్న గిన్నెడికి అయింది. ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసేసాను ఇవాళ. హెడ్ బాత్ చేసి అవికి హెడ్ బాతే చేయించేశాను. మళ్ళీ చల్లబడిపోతుంది వాతావరణం, మళ్ళీ ఎన్ని రోజులు ఇలాగే కూల్గా ఉంటుందో తెలియదు కదా. మళ్ళీ వర్షాల్లో హెడ్ బాత్ చేపిస్తే బాబుకి మళ్ళీ జలుబు వచ్చే అవకాశం ఉంది కదా, అందుకని ఇంకా చేపించాను. ఇంకా వర్షం అయితే స్టార్ట్ కాలేదని చెప్పి ఇంకా బట్టలు కూడా వేయించుకోడండి, ఒకటే ఏడుస్తాడు. అసలు స్నానం చేసి రాగానే ఒకటే ఏడుస్తాడు. ఇంకా బంగాళదుంపలు అన్నీ ఉడికిపోయాయి. ఆకుకూర అయితే వండేసాను, పక్కన పెట్టేశాను. అన్నం మాత్రం ఇప్పుడు వండను. మా వారైతే మీటింగ్ స్టార్ట్ అయింది, జాయిన్ అయిపోయారు. అవి పడుకుని పోయాడు. ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేశాను. బంగాళదుంపలు ఉడకపెట్టి ఉన్నాయి కదా, ఇంకా అవైతే వండేస్తున్నాను. ఇంకా నాకైతే చాలా టైం ఉన్నట్టే అనిపించింది. ఏంటో ఈ మధ్య కొంచెం ఎర్లీగా లెగవడం, గబగబా పని అయిపోవడం ఏమో, కొంచెం ఎక్కువ టైం ఉన్నట్టే అనిపిస్తుంది. ఇలా ఉండడమే బెటర్ కదా. ఫైనల్గా వంట పని కూడా కంప్లీట్ అయిపోయింది, ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పటికి 10, 10:30 లోపే అవుతుంది టైము. అప్పటికే నా పనంతా కంప్లీట్ అయిపోయింది. హెడ్ బాత్ చేశాను కదా, ఇంకా దువ్వెనలు అన్నీ కూడా చాలా మురిగ్గా ఉన్నట్టు అనిపించాయి. ఇంకా సరే ఇప్పుడు నాకు చాలా టైం కూడా ఉంది, అవి కూడా పడుకున్నాడు కదా, ఇంకేం పని పాట లేదు కదా అని నీట్గా కడిగేసుకుంటున్నాను. ఈ పెద్దది ఉంది కదా ఇప్పుడు నేను వాష్ చేస్తున్నది, అదైతే నేను చిక్కు తీసుకోవడానికి యూజ్ చేస్తాను. ఒకటేమో హెడ్ బాత్ చేసినప్పుడు యూజ్ చేసుకోవడానికి, ఒకటేమో ఆయిల్ పెట్టుకుంటాం కదా అప్పుడు యూజ్ చేసుకోవడానికి అని రెండు దువ్వెనలు అయితే పెట్టుకుంటాను. చిక్కు దువ్వెన మాత్రం మెయిన్ నాకు, అప్పుడు ఈజీగా ఉంటుంది నాకు చిక్కు తీసుకోవడము. మా వారు నాకు అమెజాన్లో నుంచి వాచ్ స్ట్రేప్స్ అయితే ఆర్డర్ పెట్టారు. ఈ వాచ్ తోటి నాకు ఎన్ని మెమరీస్ ఉన్నాయో. ఈ వాచ్ నేను 2021 ఆగస్టులో తీసుకున్నాను. స్మార్ట్ వాచ్, స్మార్ట్ బ్యాండ్ ఇది, వాచ్ కాదు, ఎంఐ స్మార్ట్ బ్యాండ్ 5 తీసుకున్నాను. దీన్ని ఇదంటే నాకు చాలా ఇష్టం. అసలు నా చేతికి ఎప్పుడు ఉండేది, అస్సలు వదిలేదాన్ని కాదు. అలాంటిది నా డెలివరీ అయిన ఒక 2-3 మంత్స్ టైంలో నా స్ట్రేప్ అయితే తెగిపోయింది. ఇంక దాని తర్వాత ఆర్డర్ చేయలేదు. అంటే ఇంక అప్పుడు బాబు చిన్నగా ఉన్నాడు, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఇంకా అలా వదిలేశాను. ఇంక ఇప్పుడైతే నేను చాలా రోజుల నుంచి హవి బర్త్డేకి ముందు నుంచి ఆర్డర్ పెడుతుంటే అది క్యాన్సిల్ అయిపోతా వస్తుంది, ఎన్నిసార్లు ఆర్డర్ పెట్టినా. ఇంక ఇప్పుడైతే మా వారు ఇంకా ఫైనల్గా ఆర్డర్ పెట్టారు. ఒకేసారి 5 కలర్స్ పెట్టేశారు. ఏ డ్రెస్కి ఆ డ్రెస్ మ్యాచింగ్ కూడా పెట్టుకోవచ్చు.
ఆల్రెడీ బ్లాక్, బ్లూ అయితే వాడేశాను. రిమైనింగ్ కలర్స్ అయితే నేను వాడలేదు. ఇంకా మళ్ళీ నా పూర్వ వైభోగం వచ్చినంత ఫీలింగ్ వచ్చింది. దీంతో నాకు ఎంత మెమరీస్ ఉన్నాయో. దీనిలో నాకు ట్రాకింగ్ అంతా ఉంటుంది కదా, వాకింగ్ స్టెప్స్ కూడా 8000 స్టెప్స్ అనమాట టార్గెట్ నాకు రోజు. ఆ 8000 స్టెప్స్ టార్గెట్ నేను రీచ్ అయ్యేదాన్ని ప్రెగ్నెన్సీ ముందు వరకు కూడా. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఇప్పుడు కొంచెం హవి పెద్ద అయిపోయాడు కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేసుకోవడం బెటరు. మనం ఎంత ఫిట్గా ఉంటే మన హెల్త్ అనేది అంత బాగుంటుంది. ఓవర్ వెయిట్ ఉన్నా అండర్ వెయిట్ ఉన్నా మంచిది కాదు కాబట్టి మనము ఎగ్జాక్ట్ వెయిట్ మెయింటైన్ చేయడం మంచిది. మన చేతుల్లోనే మన ఆరోగ్యం అనేది ఉంటుంది. ఇంకా నాకైతే నా పాత మెమరీస్ అన్నీ గుర్తొచ్చేసాయి. చాలా మంచిగా అనిపించింది. అప్పుడు అలా ఉండేదాన్ని, వాచ్తో ఇలా ఉండేది. మా ఫ్రెండ్స్ అయితే, మా ఫ్రెండ్ బోనా అని, ఏంటమ్మా వాచ్ లేకుండా ఉన్నావు, వాచ్ లేకపోతే నీకు నిద్ర కూడా పట్టదుగా అది ఇది అని చెప్పి భలే ఎటకారం చేసేవాళ్ళండి అందరు నా ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళు. ఇది చూడండి వాచ్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే నేను ఫోన్లో సెట్ చేయాలి, టైం అయితే రాంగ్ అనిపిస్తుంది. ఫోన్లో బ్లూటూత్ కనెక్ట్ చేసి సెట్ చేస్తే ఇంకా వాచ్ అనేది టైం సెట్ అయిపోతుంది. ఇంతలోపు మన హవి గారు అయితే నిద్ర లేసిపోయారు. నిద్ర లేసారని నేనైతే ఎత్తుకున్నాను. ఇంకా నిద్ర వస్తున్నట్టుందని కాసేపు అయితే ఎత్తుకున్నాను, కానీ నిద్ర అయితే పోలేదు, లేచిపోయాడు. ఇంకా అప్పటికే చాలాసేపు పడుకున్నాడు. 9కో 9:30కో పడుకొని 11 వరకు పడుకున్నాడు.
ఏరోప్లేన్.
దాని తర్వాత లేచాడు. ఇంక ఇక్కడ చూడండి నానా కొడుకులు ఎలా ఆడుతున్నారో.
అమ్మ దగ్గరికి వెళ్దావా?
ఫ్లైట్ అంట అది, ఫ్లైట్ లాగా జుయ్
మళ్ళీ వెళ్దామా అమ్మ దగ్గరికి? జై హనుమాన్, జై హనుమాన్.
వాళ్ళ నాన్న మీటింగ్స్ కూడా ఇవాళ 12:30కో ఏమో అయ్యాయి. 12:30 వరకు మీటింగ్సే ఉన్నాయి. ఇంక మధ్యలో ఇప్పుడే బ్రేక్ వచ్చింది. బ్రేక్ వచ్చిందని వాళ్ళ నాన్నతోటి అయితే ఆడుతున్నారు. ఇంక మళ్ళీ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. కానీ అవి ఏమో వాళ్ళ నాన్న దగ్గరే ఉండాలంటాడు. ఆ మీటింగ్ చుట్టూ తిరుగుతాడు. అబ్బా అల్లరి అల్లరి చేస్తాడు. ఇంకా లేచాడంటే మాత్రం ఇద్దరికి ఇంక అయిపోయినట్టే. ఆ పిల్లోడిని కంట్రోల్ చేయలేము. ఆ పిల్లోడికి ఏం పాపం అర్థం కాదు చెప్పినా కూడా, చిన్న పిల్లోడు కదా అందువల్ల. ఇక్కడ టవల్ తోటి హలో చెప్తున్నాడు. టవల్తో కూడా ఫోన్ మాట్లాడొచ్చని నేర్చుకోండి మీరు, ఓకేనా? ఇంక ఇలాగే ఉంటుంది మా రొటీన్స్ అయితే మాత్రము ఇలాగే ఉంటుంది. ఒక్కొక్క రోజు మా వారికి మీటింగ్స్ ఎర్లీగా అయిపోతాయి, ఒక్కొక్క రోజు చాలా లేట్ అయిపోతుంది. 12, 12:30 వరకు మీటింగ్స్ ఉంటాయి. ఒక్కొక్క రోజు అసలు 10 o'clockకే అయిపోతాయి. ఏ రోజు ఎలా ఉంటుందో మనమైతే చెప్పలేము. ఇంక ఇక్కడ పిస్తా పప్పులు ఉంటాయి కదా, ఆ పిస్తా పప్పులు అయితే అవికి ఇక్కడ పెట్టేశాను, పిక్ చేసుకొని తింటాడని చెప్పి. సరే అవి తింటా ఉంటే నేనైతే వేరే తినొచ్చు, లేదంటే మేము తినేవాటికి ఎగబడతాడని చెప్పి. ఇంక మా వారు నిన్న బాగా ఆఫీస్లో నిద్ర వస్తుందని చెప్పి మోర్కి అయితే వెళ్ళారంట. మోర్కి వెళ్ళినప్పుడు ఇంకా నా కోసం అని చెప్పి కిట్ క్యాట్ చాక్లెట్, లేస్, మూంగ్ దాల్ అవన్నీ తీసుకొచ్చారు. కిట్ క్యాట్ చాక్లెట్ నాకు బాగా ఇష్టం ఉండేది. నేను కాలేజ్ టైంలో ఎక్కువ కిట్ క్యాటే తినేదాన్ని. తర్వాత తర్వాత నేను పీసీఓడి కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి చాక్లెట్స్ కానీ ఏమి తినడమే మానేశాను. అసలు కిట్ క్యాట్ చాక్లెట్ తిని ఎన్ని ఇయర్స్ అయిందో కూడా నాకైతే కరెక్ట్గా చెప్పాలంటే గుర్తు కూడా లేదు.
అన్ని ఇయర్స్ అయిపోయింది. మా వారు మాత్రం గుర్తుపెట్టుకొని నీకు ఇష్టం కదా తిను అని చెప్పి అయితే తీసుకొచ్చారు. సరే ఇప్పుడు అంతలా ప్రేమగా తెచ్చినప్పుడు తినకుండా ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఎప్పుడైనా ఒకసారి తినొచ్చు. ఇక అదే పనిగా కంటిన్యూస్గా తింటేనే ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఎప్పుడైనా ఏ సంవత్సరానికో ఏ 10 నెలలకో తింటే ఏ ప్రాబ్లం ఉండదు. అది కూడా లిమిట్లో తీసుకోవాలి. ఏదైనా సరే లిమిట్లో తీసుకుంటే ఎప్పుడైనా ఏ ప్రాబ్లమ్ రాదు. ఓవర్గా తిన్నప్పుడే ప్రాబ్లమ్స్. అవి మాత్రము ఇవి పెట్టు అని మాత్రం అడగలేదు, చూసారు కదా. అందుకే ఆయనకు ముందు ఫుడ్ అక్కడ పెట్టేసి నేను తింటున్నాను. చూస్తున్నాడు ఏంటో తింటున్నానని, కానీ నన్నైతే మాత్రం అడగట్లేదు. మంచి పిల్లోడు, ఇలాగే మంచి హ్యాబిట్స్ అనేవి అలవాటు చేయాలి. మనము చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాటు చేసే దాన్ని బట్టే ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచే జంక్ అంతా అలవాటు చేసేసామంటే ఇప్పుడు మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్సే వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. మా వారికి మీటింగ్స్ అయిపోయాయి. అప్పటికే 12:30 అవుతుంది. ఇంకా భోజనం అయితే పెట్టేసే అన్నారు. ఆకుకూర టమాటా అయితే వండాను కదా, ఆకుకూర టమాటా బంగాళదుంప ఫ్రై ఇంకా అన్నం అయితే పెట్టేశాను. ఫస్ట్ హవికి పెట్టాను. హవికి ఆకుకూర వేసి పెట్టాను నెయ్యేసి. హవి తిన్న తర్వాతే మేము తింటాము. ఇంకప్పుడు హవి ఆడతాడు కదా, అందుకని కూరలు అయితే రెండు బాగా కుదిరినాయి, కానీ ఆకుకూరలోనే కొంచెం ఉప్పు ఎక్కువైందని చెప్పారు మా వారు. నిన్న ఒకరు కామెంట్ చేశారు హాయ్ చెప్పించమని హవితోటి. నేను ట్రై చేస్తున్నాను కానీ హవి అయితే హాయ్ చెప్పట్లేదు. సో నెక్స్ట్ అయితే చెప్పిస్తాను, ఓకేనా. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్తున్నారు. హవిని అయితే ఎలా మోసం చేస్తున్నాం చూడండి మేము. బాయ్. తొంగి చూస్తున్నాడు, నువ్వు కనపట్టలేదు పాపం. బాయ్. ఏంటి నానేడి నానేడి వర్షం పడుతుందా? నానేడమ్మా హవి, హవి తల్లి దా ఇక్కడ రా. దా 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 దా. దా. ఆడి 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 2:30కి పడుకొని 4 o'clock అయితే లేసాడు. లేసాక చూసారు కదా హవి ఫేస్ అయితే ఎలా ఉందో. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ మొదలు నాకు. ముక్కులో కాదే నోట్లో.
అప్పటికి టైం 4:45 కూడా కాలేదు. మధ్యాహ్నము మా వారు ఆఫీస్కి వెళ్ళే టైం నుంచే వర్షం అయితే బాగా పడడం స్టార్ట్ అయిపోయింది. అసలు 5 కూడా కాలేదు, ఎంత చీకటిగా అయిపోయిందంటే మామూలు కాదు. ఇంకా పక్కన పిల్లలతో అయితే ఆడుకుంటా ఉన్నాడు కదా, కాసేపు అయితే వాళ్ళ ఇంట్లో ఇచ్చొచ్చాను. ఇక్కడంతా క్లీన్ చేద్దామని చెప్పి ఒక 10 మినిట్స్ ఒక 20 మినిట్స్ అట్లా ఉంచాను. ఇంకా నేను హవి వెళ్ళిపోగానే ఫాస్ట్ ఫాస్ట్గా గ్యాస్ టాప్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఒక 2 డేస్ ఏమవుతుంది కౌంటర్ టాప్ క్లీన్ చేయక, చాలా మురిగ్గా ఉంది. బట్ నాకు టైం లేదు. హవి ఎర్లీగా పడుకున్న నైట్ టైము క్లీన్ చేస్తే సౌండ్కి లెగిసిపోతాడు కదా, మా వారు వచ్చేస్తున్నారు వెంటనే, ఆయనకి మీటింగ్స్ ఉంటాయి, ఇంకా సౌండ్ చేస్తే కుదరదు కదా అందుకని. కాకపోతే ఇక్కడంతా క్లీన్ చేసుకుంటే అదొక పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది, అవునా కాదా చెప్పండి. మనము వంట చేసేటప్పుడు గ్యాస్ అనేది క్లీన్గా ఉంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అదే బాగాలేదనుకోండి మనకు కూడా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఇంకా నీట్గా అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా క్లీన్ చేసేసుకొని ఇంకా షింక్లో అంట్లు అయితే ఉన్నాయి మార్నింగ్ నుంచి, ఇంకా అవి కూడా క్లీన్ చేసుకొని బియ్యం అయితే కడిగేసి పక్కన పెట్టేసుకుని హవినైతే తీసుకొచ్చేస్తాను. ఇంకా పిల్లలతో అయితే ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ ఉంచొచ్చు కానీ ఇక్కడ ఉంచానంటే కనుక నా కాళ్ళ దగ్గరే తిరుగుతూ ఉంటాడులే, సరే వాళ్ళ మదర్ ఉన్నారు కదా కాసేపు అయితే ఆడుకుంటాడులే అని చెప్పి అయితే ఇచ్చొచ్చాను. నేను అసలు రోజు ఇవ్వను, అసలు మ్యాక్సిమం ఇవ్వను, ఇవాళ ఇచ్చొచ్చాను ఇక్కడ అంతా క్లీన్ చేసుకుందామని చెప్పి, లేదంటే అస్సలు ఇవ్వను. నాకు ఒక ఫోబియా అయితే ఉంది, అది మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే బల్లి అంటే నాకు చాలా భయం అండి. అసలు ఎంత భయం అంటే దాన్ని చూస్తేనే ఏంటో ఒక రకమైన ఒళ్ళంతా జలరింపు, అసలు గుండాగిపోయినట్టు, దగ్గర అసలు దాన్ని దూరం నుండి చూడలేను. కనీసం ఫోన్లో ఇప్పుడు మనము యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ స్క్రోల్ చేసేటప్పుడు ఆ బొమ్మలు వచ్చినా కూడా ఫోను ఇసిరేస్తానమాట, అంత భయం నాకు. అసలు అది ఇంట్లో ఉందంటే చచ్చిపోయేంత భయం. అది తోలేదాకా నేనైతే అసలు ఇంట్లో అడుగు కూడా పెట్టను, అలా ఉండేది చిన్నప్పటి నుంచి అంతే. చిన్నప్పుడు మా డాడీ వాళ్ళు కూడా తోలుతూ ఉండేవాళ్ళు. ఆఖరికి బాత్రూంలో బల్లున్నా వెళ్ళకుండా అలా కూర్చుంటే మా అమ్మ వచ్చి తోలితే వెళ్ళేదాన్ని. దాని తర్వాత పెళ్ళైనాక కూడా మా వారు అలాగే తోలేస్తూ ఉంటారు. మొన్న అయితే ఇంట్లోకి బల్లి వచ్చేసిందండి, 2 డేస్ నుండి ఉంది. ఒకరోజు చూసాను తలుపు దగ్గరే ఉంది. ఆ టైంలో మా వారు వచ్చినా కూడా నేనైతే తలుపు తీసేదాన్ని కాదు, అంత భయం అనమాట నాకు.
మీకు ఇలాంటి ఫోబియాలు ఏమన్నా ఉన్నాయా చెప్పండి. అదేంటో మరి అది మనల్ని ఏమి చేయదు, అయినా కూడా ఎందుకు అంత భయమో నాకైతే అర్థం కాదు. మా అమ్మ అయితే అదే అంటది ఒక్కోసారి, ఒకవేళ నువ్వు డిటెక్టివ్ అయితే డిటెక్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు బల్లులు కనిపిస్తే నువ్వు ఏం చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో అది చూస్తే నాకు భయం ఇంకంతే. ఇలాంటి ఫోబియాస్ మీకు ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? హవిని ఇంటికి తెచ్చేసాను. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది కదా, నాకు ఇంకేం పని లేదు. ఇంకా హవిని ఇంటికైతే తీసుకొచ్చేసాను. ఇంటికి తీసుకొచ్చాక కార్తో ఆడుకుంటా ఉన్నాడు. కొంచెం యాపిల్ అయితే పెడుతున్నాను. రోజుకి ఏదో ఒక ఫ్రూట్ అయితే ఇవ్వాలి పిల్లలకి. ఇంకా మా వారు వెళ్ళిన దగ్గర నుంచి మా వారు వచ్చే వరకు నాకు నా రొటీన్ ఇంతే ఉంటుంది మ్యాక్సిమం. ఇక వెళ్ళిన దగ్గర నుంచి ఆడిపిచ్చి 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 నిద్రపుచ్చడానికి ట్రై చేస్తాను. పడుకున్నాక కాసేపు నా యూట్యూబ్ వీడియోస్ ఏమన్నా ఉంటే ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్, మెయిన్గా వాయిస్ ఓవర్ ఇస్తాను. వాయిస్ ఓవర్ ఇచ్చి అలా పెట్టుకుంటాను. తర్వాత ఎడిటింగ్ అంటే ఏముంది, బాబు మెలకుగా ఆడుకునేటప్పుడైనా చేసుకుంటాను. థంబ్నెయిల్స్ అవి కూడా చేసుకుంటూ ఉంటాను. షార్ట్స్కి లాంగ్ వీడియోస్కి వాయిస్ మాత్రం ఇస్తూ ఉంటాను. ఇంకా మా అబ్బాయి ఒక 1 hour 1.5 hour అట్లా పడుకుంటాడు. ఇంకా ఆ టైంలో నేను పడుకోకుండా ఆ పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ మొన్న విజయవాడ నుండి వచ్చేటప్పుడు అన్ని రకాల సీడ్స్ అయితే తెచ్చుకున్నాను కదా, బాబుకు కూడా ఆ పంకిన్ సీడ్స్, మెలాన్ సీడ్స్ ఇవన్నీ కూడా పెట్టాలి అని చెప్పారు డాక్టర్స్. అందుకనే ఇవన్నీ నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను. ఇంట్రెస్ట్గానే తింటున్నాడు. అలా అని చెప్పి ఎక్కువగా ఓవర్గా అయితే ఏమీ పెట్టను. బట్ హెల్తీగా పెట్టాలి కాబట్టి ఇలాగా కొన్ని కొన్ని పెడతా ఉంటాను. ఇంకా స్పూన్ తీసుకొని దానిలో పెట్టేసి ఇలా ఇలా అంటున్నాడు. నేను చేస్తున్నాను కదా తినేటప్పుడు, అందుకని అలా చేస్తున్నాడు అనమాట. ఇక్కడ కార్ కీస్ ఉంటాయా, ఆ కార్ కీస్ తీసుకొని వెళ్ళిపోవాలంట. ఎంతసేపు డోర్ చూపిస్తాడు, నడవడానికి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడిప్పుడే అవి చూసారు కదా, ఒక స్టెప్ వేస్తున్నాడు, పడిపోయి ఏడుస్తున్నాడు. ఎప్పటికి నడుస్తాడో ఏంటో అవి. ఇంకా 14 మంత్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇంకొక 1 మంత్ లోపు నడవాలి. <laughs> సంతోషం మూవీ అయితే పెట్టాను యూట్యూబ్లో. చాలా రోజులు అయిపోయింది చూసి. అది ఫీల్ గుడ్ మూవీ కదా, అందుకనే చూస్తా తింటా ఉన్నాను. అవి అయితే ఎక్కువగా టీవీ చూడడు, ఆడుకుంటాడు. నేను బొమ్మలు అవి అయితే పెట్టను. అసలు టీవీయే నేను పెట్టను. వారంలో ఒకసారి పెడతాను. అసలు ఆ వారంలో ఒకసారి కూడా పెట్టను కూడా నాకు తెలీదు. ఇవాళ ఎందుకో నాకు కొంచెం బోర్గా అనిపించింది. అంటే బయట వర్షము, అందరు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు కదా, అలా నాకు బోర్గా అనిపించి టీవీ పెడదాము, ఏదో ఒక సినిమా పెడితే అది ప్లే అవుతూ ఉంటుంది, చూడొచ్చులే, కొంచెం మనసుకు కూడా హ్యాపీగా అనిపిస్తుందని టీవీ అయితే పెట్టి సంతోషం మూవీ అయితే చూస్తా తింటున్నానా. ఇంకా కెమెరా దగ్గర టీవీ దగ్గరే తిరుగుతూ ఉంటాడు. ఆ కబ్బోర్డ్స్ లాగుతాడు, పడేస్తాడు, ఇంకా ఆ పనే చేస్తాడు. ఇప్పుడైతే బుద్ధిమంతుల్లా ఉన్నాడు, కానీ ఒక్కొక్క రోజు అయితే అన్నం కూడా తినేవాడు నన్ను. ఇంకా స్లిప్పర్స్ అయితే చూశాడు. నేను అన్నం తింటుంటే వచ్చి స్లిప్పర్స్ అయితే ఏమని ఒకటే ఏడుపు ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా స్లిప్పర్స్ వేసే వరకు అసలు ఊరుకోడు, లేదంటే ఆయనే వేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ వేసుకోవడం కుదరదు కదా పాపము. ఇంక ఇక్కడైతే చూడండి, ఇంకా కెమెరా చూసి అదివరకైతే లాగేసేవాడు కదా, ఇప్పుడు కొంచెం అలవాటైంది. దాన్ని చూసి నవ్వుతున్నాడు, స్మైల్ ఇస్తున్నాడు. ఇక అన్నం తింటంటే మాత్రము ఇలాగొచ్చి వెనక నన్ను కొట్టడము, నా చుట్టూ తిరగడము, ఒక్కొక్క రోజైతే నా ఒళ్ళోకి ఎక్కేయడము, నన్ను అసలు అన్నం తినేయకుండా చేయడము. నిజంగా చిన్నపిల్లలతో ఉన్నప్పుడు మనము తినడానికి ఉండదు. ఇంకొక విషయం చెప్పాలా, ఎవ్వరు ఉండరు కదా, నేను ఒక్కదాన్నే ఉంటా. కనీసము వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ఉండదు, సరిగా తినడానికి ఉండదు. నిజంగా మదర్స్ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. అసలు సింగిల్గా హ్యాండిల్ చేసే మదర్స్కి నిజంగా హ్యాండ్స్ ఆఫ్. నాకైతే పాతకాలంలో అర డజన్ మంది, డజన్ మంది పిల్లల్ని కనేస్తారు కదా, వాళ్ళని చూస్తే, ఇప్పుడు వాళ్ళని చూస్తే నాకైతే చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది. అంత ఓపికగా ఎలా పెంచారా అని చెప్పి. నాకైతే నిజంగా మా వారు వెళ్ళిపోయిన తర్వాత వాష్రూమ్ వచ్చినా వెళ్ళడానికి ఉండదు. ఒక్కొక్క రోజు ఫుల్ దాహం వేస్తుంది, గొంతు ఎండిపోద్ది, అయినా వాటర్ తాగడానికి ఉండదు. నాకేమో టైం టు టైం ఫుడ్ తినే అలవాటు, ఆ టయానికి అన్నం తినేసేయాలి, లేకపోతే నాకేంటో ఒక ఇదైపోద్ది అనమాట పొట్టలో. సరే అని ఫుడ్ పెట్టుకుంటానా, నన్ను ఫుడ్ కూడా తినేవాడు ఒక్కొక్క రోజు అయితే. ఇంక ఇక్కడ చూడండి, నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నానని కంగారు పడిపోతున్నాడు, నన్నైతే లెగవనీయట్లేదు, నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఇంక ఇలాగే చేస్తాడు నేను అన్నం తినేటప్పుడు. ఇవాళ ఇంకా చాలా బెటరు, రోజైతే ఇలా ఉండదు, ఇంకా దారుణంగా ఉంటుంది. అసలు అన్నం తినేవాడు అంటే ఇంకా హవీని అనుకోవడానికి కూడా లేదు, వాళ్ళకి కూడా ఏం తెలియదు కదా. వాళ్ళకి ఏంటంటే మనతోటే ఉండాలి, మనం ఎత్తుకొని ఉండాలి అనే ఫీలింగ్ ఉంటుంది. ఇంక ఇక్కడ నేను లెగుస్తున్నానని చెప్పి చూడండి ఎంత గట్టిగా పట్టుకున్నాడో. ఇక నా వెనకే తిరుగుతాడు. నేను లెగవాలి కదా, ఒక చేతిలో ప్లేట్ ఉంది, బాబుని పట్టుకోవాలంటే నేనేం పెద్ద కుర్రదాన్ని కాదు, ఇంక రోజు రోజుకి ముసలిదాన్నే కదా. ఇంక ఇలాగే ఉంటుందండి బాబు హవితోటి రోజుకి. ఇవాళ అందుకనే నేను హవి వెళ్ళిపోయిన తర్వాత, మా వారు వెళ్ళిపోయినాక హవి చేసే పనులన్నీ కూడా రికార్డ్ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను. వెళ్ళిపోయానని చెప్పి గుక్కలు గుక్కలు పెట్టి ఏడుస్తున్నాడు. ఈ స్లిప్పర్ అయితే మా హవిని వేసేసుకున్నాడు. అసలు నాకు షాకు. ట్రై చేశాడు, ట్రై చేశాడు, ఆయనే వేసేసుకున్నాడు. ఎంత చక్కగా వేసుకున్నాడో నాకైతే ఫుల్ షాకు. ఇదేంటి పాపం చాలాసేపు ట్రై చేస్తున్నాడు, చూస్తా ఉన్నాను వేసుకుంటాడులే లేకపోతే ఏదో ఒకటి చేస్తాడని చెప్పి. ఇంక ఇప్పుడు సిరప్లు అయితే వేయాలి హవికి. నాకు పెద్ద టాస్క్ అండి. ఈ రోజుతోటి కోర్స్ అయితే అయిపోతుంది, 10 డేస్ అయితే అయిపోయింది. 10 డేస్ ఖచ్చితంగా వాడాలని చెప్పారు, అందుకని ఇంకా 10 డేస్ అయితే వేసేసాను. ఈ రోజుతోటి అయిపోయింది. అమ్మయ్య, నాకైతే పెద్ద బాధ తప్పింది. చూసారు కదా ఎంత క్యూట్గా 3 అడుగులు వేసేసాడు హవి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. కానీ ఇంకా నడవడం రావట్లేదు, అందుకనే నేను దూరంగా నుంచొని రా రా అని చెప్పి పిలుస్తూ ఉంటాను. అదే ఏంటంటే మనం పట్టుకుంటే నడుస్తాడు, పాకడానికైతే ఇష్టపడట్లేదు, కానీ మనం పట్టుకుంటే నడుస్తాడు. సొంతంగా నడవడం ఇంకా రావట్లేదు. డాక్టర్స్ అయితే 15 మంత్స్ లోపు నడవాలని చెప్పారు. మా అబ్బాయి తాబేల్లాగా అనమాట. అందరైతే ఫస్ట్ బర్త్డేకి దానికంటే ముందే నడుస్తున్నారు.
ఈ విషయం ఈ ప్రపంచానికి తెలుసు. ఒక మంచి ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా.
ఇంకా నేను హవిని రెడీ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఉషులు అయితే పోసేసాను. ఉషులు పోసుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టి జుట్టు దూతుంటే చూడండి, వీడియో చూసి ఎంత చక్కగా క్యూట్గా నవ్వుతున్నాడో, క్యూట్ బాయ్ లాగా. ఇంకా చక్కగా ఈయన కోసమని ఇది సపరేట్గా హవి కోసమనే ఈ కోంబ్ అయితే తీసుకొచ్చాం మేము డిమార్ట్లో అప్పుడు. అదైతే సాఫ్ట్గా ఉంటుంది, జుట్టుకి లోపల గీరుకోకుండా ఉంటుంది అని చెప్పి చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ కోంబుతోనే దూతాను. రోజు దువ్వనులేండి, ఒక్కొక్క రోజు అసలు దువ్వనివ్వడు, ఒక్కొక్క రోజు ఆయనే లాక్కొని ఆడాలంటాడు. ఇంకింతలోగా పక్కన జశ్వంత్ వాళ్ళు అయితే ఎక్కడికో వెళ్ళారు, చాలాసేపటి నుండి లేరు వాళ్ళు. ఇంక ఇప్పుడే వచ్చారు. వచ్చి ఆంటీ ఏం చేస్తున్నారు అని చెప్పి అయితే పిలుస్తున్నారు. వాళ్ళు వచ్చి పిలిచారంటే చాలా తెగ ఎగ్జైట్ అయిపోతాడు, అసలు మామూలుగా ఎగ్జైట్ అయిపోడు.
ఏంటో మీదకి ఎక్కేసి తెగ నవ్వుతూ ఉంటాడు. ఇంకా రోజు మా డైలీ రొటీన్ అయితే ఇంతే ఉంటుందండి. మా వారు వెళ్ళిన దగ్గర నుంచి హవితోటి ఇలాగే ఉంటుంది నాకు. ఇంకా మ్యాక్సిమం ఇంతే ఉంటుంది. నేను టైం టు టైం తింటాను, హవికి టైంకి పెడతాను. తిండి తిండి అనుకోకండి, మనము టైంకి తినలేదనుకోండి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. ఈవినింగ్ అని మనము ఎంత ఎర్లీగా ఫుడ్ తింటే అంత హెల్త్కి మంచిదంట. లేట్గా తినే కొద్దికి ఇన్సులిన్ లెవెల్స్ అనేవి పెరిగిపోవడము, షుగరు అవన్నీ వస్తాయంట. సో మీరు కూడా కొంచెం ఎర్లీగా తినడానికి ట్రై చేయండి. ఇది ఒక నా రిక్వెస్ట్ అనుకోండి, ఇంకంతే. ఇక చూసారు కదా, జశ్వంత్ పిలుస్తుంటే ఎంతలా ఎగ్జైట్ అయిపోతున్నాడు, మామూలుగా ఎగ్జైట్ అవ్వట్లేదు. ఇంకా వాళ్ళైతే అప్పటికే 8 దాటిపోయింది. వస్తానన్నాడు కానీ వాళ్ళ మమ్మీ వద్దులే తమ్ముడు పడుకుంటాడు అని చెప్పాడు. రోజైతే 8, 8:30 కల్లా పడుకుంటున్నాడు హవి. ఇంకా నేను ఇవాళ అనుకున్నాను సరే ఈ రోజు కూడా పడుకుంటాడులే అనుకున్నాను. చూసారు కదా దువ్వెనతోటి ఎలా దూకుంటున్నాడో. ఇంక ఇక్కడైతే డల్గా పడుకున్నాడు. సరే ఇంక పడుకుంటాడులే అని చెప్పి నేను లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి పడుకోబెట్టడానికి అసలు ఎంతసేపు ట్రై చేసినా లెగిసి నుంచుంటున్నాడు తప్ప పడుకోవట్లేదు. ఇంకా మా వారైతే వచ్చేసారు ఆఫీస్ నుంచి. రోజు మా వారు ఆఫీస్ నుండి వచ్చేసరికి పడుకుంటున్నాడు, కానీ ఈ రోజైతే పడుకోలేదు. ఇంక మా వారైతే వస్తా వస్తా అవి కోసమని కొన్ని ఫ్రూట్స్, ఇంట్లోకి వెజిటేబుల్స్ లేవు, అవి అన్నీ తీసుకొని వచ్చారు. దానిమ్మకాయలు 3 కాయలు 120 రూపీస్ అంట. అంటే ఒక కాయ 40 రూపీసా, 40 రూపీస్ పడింది. చిన్ని చిన్ని కాయలే, అంత కాస్ట్ అసలు. ఇంకా కరివేపాకు కూడా లేదు. ఈ మధ్య ఎక్కువ కరివేపాకు వాడుతున్నాం మేము. క్యాబేజీలు తెచ్చారు, చాలా రోజులైంది క్యాబేజీలు తినక కూడా. క్యాబేజీలు హెల్త్కి చాలా మంచిది, కానీ మనం బేసిక్గా తినము, ఇష్టపడము కదా ఎక్కువ మంది. నా చిన్నప్పుడైతే అస్సలు నేను తినలేదు. నా పెళ్ళైనాక ఈ రకరకాల వెజిటేబుల్స్ అన్నీ తినడము. నాకెందుకో హవికి ఫీవర్ వచ్చినట్టు అనిపించింది, కొంచెం టెంపరేచర్ వచ్చిందేమో, మళ్ళీ వేడిగా అనిపించాడు. ఇంకా అందుకని చెప్పి థర్మామీటర్ పెట్టి అయితే చెక్ చేయడం బెటర్ కదా, ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి అయితే చెక్ చేస్తున్నాము. ఫైనల్గా చెక్ చేస్తే ఫీవర్ అయితే లేదు. హమ్మయ్య అనిపించింది నాకైతే. తీసుకుంటావా? పాడైపోయింది అవి. పడేసామంటే అయిపోయింది. ఇంట్లో ఉంది ఏకైక థర్మామీటర్ అది. ఆయన పెట్టాలంట చంకలో.
పెట్టావా? పెట్టుకో సంకలో.
మా వారు భోజనం చేస్తుంటే అవన్నీ లాగేసుకొని ప్లేట్లు చేతులు పెట్టేసి గందరగోళం చేస్తున్నాడు హవి. మా వారు వచ్చేసరికి పడుకుంటే హవికి ప్రశాంతము, మాకు ప్రశాంతం, లేదంటే గందరగోళం చేస్తాడు.
ఏయ్!
నేను ఎత్తుకుంటే ఉండడు, నేను ఎత్తుకున్నా ఉండకుండా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోవాలంటాడు, గందరగోళం చేయాలంటాడు.
కోపం. కోపం.
చాలా ఇది ఉంటుంది హవితోటి, మామూలుగా ఉండదండి.
తీసుకో.
ఇంకా మా వారైతే ఇంకా తిన్నాక మీటింగ్స్ అయితే ఉన్నాయి, ఆయన అయితే అటెండ్ అయిపోతున్నారు. ఇంకా నా కోసం అని చెప్పి ఇది వింగ్స్ ఉంటాయి కదా, చికెన్ వింగ్స్ ఇక్కడ అమ్ముతారు రోడ్డు మీద, అవైతే తీసుకొచ్చారు. చాలా డేస్ అయిపోయింది, అడిగారు కాల్ చేసి తీసుకురానా అంటే సరే తీసుకురాని అయితే చెప్పాను. ఒక 8 పీసెస్ అట్లా ఉంటాయి. ఇది 150 అంత ఉంటుంది కాస్ట్. మయానీస్, తందూరి అవేంటో రకరకాలు 3 రకాలు ఇచ్చారు, గ్రీన్ చట్నీ అలాంటివి. అవి డిప్ చేసుకొని తినచ్చు, బాగుంటుంది టేస్ట్ మాత్రము. కానీ పద్దాక తినను నేను, చాలా రేర్గా తింటాను. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇంక మా వారు ఎర్లీగా వస్తే బెటర్ కదా, కానీ లేట్గా వచ్చారు. ఇంకా సరేలే ఎప్పుడైనా ఒకసారే కదా అని తిన్నాను.
పని చేయట్లేదా? నేను
హవి హవి ఫోన్ మాట్లాడు. హలో హలో హలో. దేవుడా పగలు కొట్టేస్తున్నాను ఆయన, రావట్లేదంట.
పగలగొడతాడు.
చూసారు కదా, అవి అయితే ల్యాప్టాప్ వదలట్లేదు. ఇంకా ఫైనల్గా అటు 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 కొట్టుకొని ఇటు కొట్టుకొని 10:30 11 ఆ టైంకి అయితే నేను హవిని అతి కష్టం మీద నిద్ర అయితే పుచ్చాను. ఇంకా మా వారికి అయితే మీటింగ్స్ ఉన్నాయి కదా, ఆయన అయితే మీటింగ్స్ అటెండ్ అవుతూ ఉన్నారు ఫుడ్ తినేసి. ఇంకా నేను కూడా లెగ్ పీస్లు అయితే మంచిగా తిన్నాను. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అని చెప్పి, మీకు ఏ ఫోబియాస్ ఉన్నాయి కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.